గద్దలగుంటతో నాకు అవినాభావ సంబంధం ఉందని ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి అన్నారు. చిన్నప్పుడు ఈ ప్రాంతంలోనే ఆటలాడుకునేవాడినని, నాకు మా నాన్నకు ప్రతి ఒక్క కుటుంబంతో అనుబంధాలు ఉన్నాయని తెలిపారు. నగరంలోని ముప్పై నాలుగవ డివిజన్ రాజీవ్ నగర్ గద్దలగుంటలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలను బాలినేని ప్రారంభించారు. చేపట్టబోయే అభివృద్ధి పనులకు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి భూమి పూజ చేసి శిలాఫలకాలను ఆవిష్కరించారు. బాలినేని రాక సందర్భంగా deputy mayor Velanati Madhavarao, corporator Tadi కృష్ణలతలు ఘన స్వాగతం పలికారు. పద్మాలయ బేకరీ నుండి కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వరకు నలభై ఐదు లక్షల రూపాయల వ్యయంతో నూతనంగా చేపట్టబోయే రోడ్లు, డివైడర్ల శిలాఫలకాన్ని బాలినేని ఆవిష్కరించారు. గద్దలగుంట పార్కులో ఇరవై లక్షల రూపాయల వ్యయంతో కల్పించిన మౌలిక వసతులను బాలినేని ప్రారంభించారు. గద్దలగుంటలో ఇరవై లక్షల రూపాయల వ్యయంతో నిర్మించిన మహిళా భవన్ను బాలినేని ప్రారంభించారు. గద్దలగుంట బావి సెంటర్ నుండి రాజీవ్ నగర్ వరకు ఇరవై రెండు లక్షల రూపాయల వ్యయంతో విస్తరించిన రోడ్లను, కాలువలను బాలినేని ప్రారంభించారు. గద్దలగుంట హిందూ శ్మశాన వాటికలో పదహారు లక్షల రూపాయలతో చేపట్టిన అభివృద్ధి పనుల శిలాఫలకాన్ని బాలినేని ఆవిష్కరించారు. ఈ డివిజన్ను డిప్యూటీ మేయర్ వెలనాటి మాధవరావు, తాడి కృష్ణలతలు చాలా అభివృద్ధి చేశారని వారిని అభినందిస్తున్నట్లు తెలిపారు. ఈ ప్రాంత ప్రజలు ఎప్పటి నుండో నాకు అండగా ఉన్నారన్నారు. వచ్చే ఎన్నికల్లో మంచి మెజారిటీ వచ్చేలా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో మేయర్ గంగాడ సుజాత, నగర అధ్యక్షుడు కటారి శంకర్, గంటా రామానాయుడు, గొర్రెపాటి శ్రీనివాసరావు, ఈదుపల్లి గురునాథరావు, మాజీ ఎమ్మెల్యే కస్కుర్తి ఆదెన్న, ఓగిరాల వెంకట్రావు, మహిళా జిల్లా అధ్యక్షురాలు తమ్మినేని మాధవి, నగర అధ్యక్షురాలు సువర్ణ, డివిజన్ అధ్యక్షులు Murali, Kosuri Sekhar, corporator Bethamsetti Sailaja, zonal incharge Badugu Indira, మహిళా స్టేట్ జాయింట్ సెక్రటరీ గద్దలగుంట అభివృద్ధి కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ముప్పై నాలుగు డివిజన్లో మరియు ముప్పై రెండో డివిజన్లో అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు ప్రారంభించడం జరిగింది. అంత దాదాపు కోటిన్నర తోటి ఈ వర్క్స్ ఇవాళ ప్రారంభించాం. చాలా సంతోషం. ఎందుకంటే మాకు గద్దలగుంటలో ఉన్న ఉన్నటువంటి అనుబంధం గద్దలగుంట సో సోదర సోదరులందరికీ తెలుసు. మా నాన్నగారు గద్దలగుంటలో కూడా ఉండేవాడు ఒకప్పుడు. ఇప్పుడు మా ఇల్లు కూడా దాదాపు గద్దలగుంటే కాబట్టి మాకెంతో అనుబంధం. నాకంటే మా నాన్నగారికి ఎక్కువ అనుబంధం ఉండేది. అందరినీ కూడా పేరు పేరున పిలిచే ఇది మా నాన్నగారికి ఉండేది. అందరూ కూడా అన్ని కుటుంబాలతోటి సంబంధాలు ఉండేవి. ఆ సంబంధాలు ఇంక నేను కూడా కొనసాగించుకుంటున్నాను. మరి ఈరోజు ఈ డెవలప్మెంట్ విషయంలో మాధవ్ కానీ మన లత కానీ ఎంతో కష్టపడి దగ్గరుండి పనిచేసినందుకు వారికి కూడా అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే డివిజన్లో ఉన్నటువంటి నాయకులు అందరూ కూడా మరి దీనికి సంబంధించినటువంటి కార్యక్రమాలు అభివృద్ధి పనిలో కానీ పార్టీ పరంగా ఎంతో సహాయం చేసినందుకు వాళ్ళందరూ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. మరి అంకబాబు గారు చెప్పినట్టు మరి ఈ కాలువ విషయంలో అంకబాబు గారు ఇంటికి వచ్చినప్పుడు నేను చెప్పిన, అంకబాబు గారు ఇప్పుడు కాదు, నాకు చిన్నప్పటి నుంచి వా వాసు గారు అంటాం నాకు ఇష్టపడలేదు. అంతా ఇక్కడ అంతా కూడా ఇక్కడ బ్యాడ్మింటన్ ఆడేవాళ్ళమి, అటుప హరి వాళ్ళ ఇంటి పక్కన బ్యానిల్ బ్యానిల్ దగ్గర ఎన్నో మని సంబంధాలు అనుబంధాలు ఉన్నాయి. మరి జ్ఞాపకాలు ఎప్పుడు కూడా మర్చిపోలేనివి. మరి ఈరోజు ఈ కార్యక్రమానికి నన్ను పిలిచినందుకు మరి గద్దలగుంట వాసులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ.
నేను జెండా వేసి తిరుగుతానని, ఈ రోడ్డు వేయించినందుకు కృతజ్ఞతగా నేను మీ వెంట తిరుగుతానని ప్రామిస్ చేస్తున్నాను. మేమందరం కూడా మీ వెంటే ఉంటాము, ఇది మా ప్రామిస్ చేస్తున్నాము. మేము గద్దలగుంటలో ఈ రోడ్డు వరకు ఈ కొల్లా వాళ్ళు కానీ మనం ఇక్కడ ఉన్నవాళ్ళం కానీ మేమంతా కూడా మీ వెంటే ఉంటామని ప్రామిస్ చేస్తున్నాము. ప్రత్యేకంగా నా వరకు నేనైతే జెండా వేసుకొని తిరుగుతానని ఈ రోజు మీ ముందు చెప్తున్నాను.